ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. 9వ శ్లోకం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. ఎవరైతే నా గురించి, నా పూర్వజన్మల గురించి, ఆయా జన్మలలో నేను చేసిన కర్మల గురించి సంపూర్ణంగా తెలుసుకోగలుగుతున్నాడో అటువంటి వాడు ఈ జనన మరణ చక్రం నుంచి విడువడి నన్నే పొందుతాడు. కృష్ణుడు పరమాత్మ అవతారం అని తెలుసుకున్నాము. కృష్ణుడు గురించి, ఆయన పూర్వ అవతారముల గురించి తెలుసుకోవటం అంటే పరమాత్మ గురించి తెలుసుకోవటమే. ఒకసారి పరమాత్మ తత్వం తెలుసుకుంటే అతడికి పరమాత్మ గుణాలు సంక్రమిస్తాయి. అతడు పరమాత్మలో లీనం అవుతాడు. పరమాత్మను గురించి తెలుసుకోవటానికి తగిన మార్గం సాధన. సాధన చేస్తే లభ్యం కానిది ఏదీ లేదు. కేవలం శాస్త్రములు చదవటం వలన ప్రయోజనం లేదు. అందులో చెప్పబడిన విషయాలను సాధన చేయాలి. కేవలం జ్ఞానం సంపాదించటం వలన లాభం లేదు. విజ్ఞానం అంటే ఆచరణ ముఖ్యం. కాబట్టి ఆత్మజ్ఞానం కానీ పరమాత్మను గురించి తెలుసుకోవటం కానీ చెయ్యాలంటే సాధన, ధ్యానం ముఖ్యం. చాలామంది మాకు దేవుడు కనిపించాడు, మేము దేవునితో మాట్లాడుతాము అని అంటుంటారు. అది నిజం కాదు. ఎందుకంటే దేవుడి గురించి, ఆయన తత్వము గురించి తెలుసుకోగలము. అంతేకాని చూడటం, మాట్లాడటం సాధ్యం కాదు. ఎందుకంటే దేవుడు ఒక రూపం కాదు, శరీరం కాదు. కేవలం అవయవాలు ఉంటేనే చూడడం, మాట్లాడడం జరుగుతుంది.
కాబట్టి భగవంతుని చూచాను, మాట్లాడాను అనటం నిజం కాదు. భగవంతుడు ఆత్మస్వరూపుడుగా ప్రతి వాడిలో ఉన్నాడు. భగవంతుని చూడాలంటే ఆత్మజ్ఞానం కలగాలి. మనసును ఆత్మలో స్థిరంగా ఉంచాలి. అప్పుడే ఆత్మ దర్శనం అవుతుంది. అదే పరమాత్మ దర్శనం. ఇక్కడ దివ్యమైన నా జన్మను గురించి ఎవరు తెలుసుకున్నారో అని ఉంది. జన్మే లేని వాడి జన్మను గురించి తెలుసుకోవటం ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. పరమాత్మకు జన్మ అనేది లేదు. తాను అనుకుంటే తన ఇష్ట ప్రకారం అవతరిస్తాడు, ధర్మ సంస్థాపన చేస్తాడు అని తెలుసుకుంటే పరమాత్మ జన్మ రహస్యం తెలిసినట్టే అని అర్థం. బయట ఉంటే, పరమాత్మ శరీరంలో ఉంటే ఆత్మ ఆత్మకు ప్రాపంచిక విషయాల ప్రభావం వలన వాసనలు అంటుకుంటే ఆత్మ జీవాత్మగా పరిణామం చెందుతుంది. దాని వలన జనన మరణాలు కలుగుతాయి. వాసనలు అన్నీ సమూలంగా అంతరిస్తే, అంటే వాసనల గురించి మోక్షం కలిగితే జీవాత్మ తన స్వస్వరూపమైన ఆత్మగా పరిణామం చెంది పరమాత్మలో లీనం అవుతుంది. సూక్ష్మంగా ఇది ఆత్మతత్వము. ఈ తత్వం తెలుసుకున్నవాడికి పరమాత్మలో లీనం కావటం తేలిక. అలా కాకుండా పరమాత్మ తన కంటే వేరుగా ఎక్కడో ఉన్నాడు అని, పరమాత్మ నాతో మాట్లాడుతాడని అనుకుంటూ ఉంటే, ఉన్నావా నీ ఉన్నావా అంటూ పాటలు పాడుతుంటే అతను అజ్ఞానంలో పడి కొట్టుకుంటున్నాడు అని అర్థం. అంటే తాను వేరు పరమాత్మ వేరు అనే అజ్ఞానంలో ఉన్నాడు. అహం బ్రహ్మాస్మి అనే సూత్రం అర్థం తెలుసుకోలేదని అర్థం. అందుకనే నా గురించి, నా జన్మల గురించి అంటే నాకు జన్మ అంటే లేదు, అంతా లీల అని తెలుసుకోవటం. నా కర్మల గురించి అసలైన తత్వం ఎవరు తెలుసుకుంటాడో వాడు నన్నే పొందుతాడు, అంటే వాడి ఆత్మ నాలో ఐక్యం అవుతుంది అని స్పష్టంగా చెప్పాడు కృష్ణుడు. ఇక్కడ తత్వం తెలుసుకోవటం అంటే ఆత్మస్వరూపం గురించి అసలు విషయం తెలుసుకోవటం. సముద్రం అలలు అనేవి మనకు కనిపించే అవతారాలు. అసలు ఉన్నది నీరు అని తెలుసుకోవటం. అంటే పరమాత్మ ఒక్కడే, అతడు నిరాకారుడు, మనకు కనిపించే అవతారాలు అన్నీ ఆయన లీలలు అని తెలుసుకోవటం. మరి అలా తెలుసుకోవటానికి ఏమేం చెయ్యాలో తరువాతి శ్లోకంలో చెప్పారు పరమాత్మ. హరే కృష్ణ.